హాయ్, నేను డాక్టర్ వంశీకృష్ణ. నేను ఒక లాప్రోస్కోపిక్ సర్జన్ని. అది పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం. అవి ఎండాకాలం సెలవులు. మేము నాలుగో క్లాస్ చదువుతున్నాం. సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. పిల్లలమైన మేము డాబాని నీళ్లతో తడిపి పెద్దలకు మడత మంచాలు, మాకు నేల మీద చాపలేసేవాళ్ళం. అందరం రాత్రి ఎనిమిదిన్నర గంటలకల్లా నిద్రపోవడానికి డాబా మీదకి చేరేవాళ్ళం. వ్యవసాయం చేసే తాతగారు తన పొలం ముచ్చట్లు, మా ఊర్లో పండిన మినుముల కబుర్లు చెప్పేవారు. ప్రాక్టీస్ చేసి వచ్చిన మా అమ్మ నాన్నలు తమ రోజులో జరిగిన కొన్ని విశేషాలు చెప్పేవారు. పిల్లలమైన మేము మా స్కూల్ కబుర్లు, పంతుల గురించి కొన్ని వివరాలు చెప్పేవాళ్ళం. మా నాన్నమ్మ మాకు కొన్ని పేదరాశి కథ పెద్దమ్మ కథలు చెప్పేది. అలా మన కుటుంబంలో ఏం జరుగుతుంది అనే విషయం స్కూల్కి వెళ్ళే పిల్లాడి నుంచి ఇంటి పెద్దవాళ్ళ వరకు అందరికీ అన్నీ తెలిసేవి. ఒక మంచి కుటుంబ వ్యవస్థకు తార్కాణంగా నిలిచేవి మన కుటుంబాలు, బాంధవ్యాలును. ఆ మధుర మరుపురాని సమయానికి ఒకటే సాక్షి, చల్లని చంద్రుడు. అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు, ఇందిరాగాంధీ గారు చనిపోయిన రోజు. అప్పుడప్పుడే టీవీలు వస్తున్న రోజులవి. మా హాస్పిటల్లో ఒక black and white bush T V ఉండేది. మా వీధి మొత్తంలో ఉన్న ఒకటి రెండు టీవీల్లో మా హాస్పిటల్లో ఉన్న టీవీ ఒకటి. ఇందిరాగాంధీ గారి అంతిమయాత్ర చూడటానికి వంద నుంచి నూట యాభై మంది మా వీధిలో ఉన్న వాళ్ళు మా హాస్పిటల్కి వచ్చారు. మేమందరం వారితో కలిసి వరండాలో టీవీ చూసిన సందర్భం నా జ్ఞాపకంలో ఇప్పటికీ నిలిచిపోయింది. వ్యాపారం కోసం మన దేశంలోకి వచ్చిన ఈస్ట్ ఇండియా కంపెనీ నిదానంగా మన స్వాతంత్రాన్ని లాగేసుకున్న బ్రిటిష్ సామ్రాజ్యంలాగా ఎలా అవతరించిందో, మన వీధిలోకి పరిచయమైన టీవీ మన ఇంట్లో the villain లాగా మారింది. అలా పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం వచ్చేసరికి ప్రతి ఇంట్లో ఒక టీవీ ఉండడం మొదలైంది. నిదానంగా కూడా కుటుంబాలు దూరం అవడం మొదలయ్యాయి. ఎవరింట్లో వాళ్ళు టీవీ చూడటం మొదలుపెట్టారు. అదే మన విలన్ వేసిన మొదటి ఎత్తు, కుటుంబాలను దూరం చేయడం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ప్రతి ఇంట్లో కాదు, ఇంట్లోని ప్రతి రూమ్లో ఒక టీవీ ఉంటుంది. అన్నకు ఒక టీవీ, చెల్లెలకు ఒక టీవీ. పెద్ద మె మెట్రో నగరాల్లో అయితే భార్యకు ఒక she room, భర్తకు ఒక he room, వాళ్ళొక్కొక్కరికి ఒక టీవీ, నానమ్మ తాతలకు ఒక టీవీ. పిల్లలు స్కూల్ కబుర్లు చెప్పడం మానేశారు. భార్యాభర్తలు తమ రోజులో జరిగిన విశేషాలను పంచుకోవడం ఆపేశారు. నానమ్మలు కథలు చెప్పడం పక్కన పెడితే రాత్రి పదకొండు గంటల వరకు కూడా సీరియల్స్లో నిమగ్నమైపోతున్నారు. ఇవాళ రోజున అమ్మా నాన్నలకు వాళ్ళ పిల్లలు డ్రగ్స్కో మందుకో బానిసలైన విషయం బయట వారు చెప్తే అది కూడా చివరాఖరికి తెలిసే పరిస్థితి. అన్నా చెల్లెలకు వాళ్ళ కాలేజీలో ఏమవుతుందో తెలియదు. నానమ్మ తాతలకు వాళ్ళ మనవడు మనవరాల ఆలోచన సరళ ఎలా ఉందో తెలియదు. ఈ పరిస్థితి కారణం ఎవరు? మన విలన్ కాదు కాదు the villain T V. మనకు ప్రతి రూమ్లో ఒక టీవీ అవసరమా? ఇంట్లో టీవీ ఉండక్కర్లేదని నేను చెప్పట్లేదు, ఒక్క స్క్రీన్ ఉంటే చాలు అంటున్నాను. మేము ఇల్లు కట్టుకుని ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. మా ఇంట్లో టీవీ లేదు. ఒక హోమ్ థియేటర్ ఉంది. ఏమైనా చూడాలంటే ఆ రూమ్లోనే చూడాలి.
మనందరికీ హోమ్ థియేటర్ ఉండాలని నేను అనట్లేదు. ఇంట్లో ఒక స్క్రీన్ ఉంటే చాలనే విషయాన్ని గట్టిగా నమ్ముతున్నాను. మనం ఈ విలన్ అరికట్టే ఉపాయం ఏమైనా ఉందా? నేను కొన్ని ప్లాన్స్ని వివరిస్తాను. ప్లాన్ ఏ, టీవీ రిమోట్ని పడుకునేటప్పుడు టీవీ పక్కనే పెట్టి మీరు పడుకోండి. టీవీ ఆన్ చేయాలంటే లెగిసి వెళ్ళి ఆన్ చేయాలి. రోజంతా పనిచేసి అలసిపోయి ఉంటారు కదా, కొంతవరకు ఆ పని చేయరు. ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి, రిమోట్ని వేరే రూమ్లో పెట్టి మీరు మీ రూమ్లో పడుకోండి. టీవీ ఆన్ చేయాలంటే చాలా ఎఫర్ట్ పెట్టాలి. మీరు అది కూడా చేస్తే ప్లాన్ సి, రిమోట్ బ్యాటరీస్ని మీ రూమ్లో ఒక సరుగులో పెట్టండి, రిమోట్ని వేరే రూమ్లోని ఇంకో సరుగులో పెట్టండి. అప్పటికీ పని అవ్వకపోతే ప్లాన్ డి, టీవీని మీ బెడ్రూమ్లోంచి తీసేయండి. ఈ రోజుల్లో మనవి ఉరుకులు పరుగుల జీవితాలు. ఎవరి గోల్స్, బాధ్యతలు, ప్రెషర్స్, టార్గెట్స్, చదువులు వాళ్ళవి. మన జీవితంలో ఏం జరుగుతుంది అనే విశేషాలను తెలుసుకోవడానికి, మన వారు మన వారితో పంచుకోవడానికి మనకు దొరికే పది పదిహేను నిమిషాల సమయం మన నిద్రపోయే ముందు పది నిమిషాలు మాత్రమే. ఆ విలువైన పది నిమిషాలని ఒక విలన్కి దారదత్తం చేయకండి. ఆ విలన్ని కంట్రోల్ చేయడం వల్ల మన బంధాలు బలపడతాయి. పిల్లలు ఎలా ఎలా ఉన్నారనే విషయం మనకు బయట వారు ఎవరో చెప్పే ముందు మనకే తెలుస్తుంది. ఒక అక్కకో చెల్లెలకో కాలేజీలో ఏమైనా అవసరం వస్తే మనం నిలబడగలుగుతాం. ఈ మధ్య నేను చూస్తున్న ఒక కొత్త మార్పు, ఏడుస్తున్న పిల్లలతో ఆడకుండా మాట్లాడకుండా టీవీ అనే ద విలన్ని తల్లిదండ్రులు పరిచయం చేయడం. మనం చేసినట్టే మన పిల్లలు మనం పెద్దవాళ్ళు అయిన తర్వాత మాతో మాట్లాడండి అని అడిగితే మనకి ఓ ప్లాస్మా టీవీ ఇస్తారు. ఈ విషయాన్ని గమనించుకోండి. మనకి కావాల్సింది మాట్లాడే మనిషి, టీవీ అనబడే విలన్ కాదు. అలాగే ఎదుగుతున్న మన పిల్లలకు కూడా. మన తెలుగు సినిమాల్లో ఒక టౌన్లోనో ఒక పల్లెటూరులోనో విలన్ ఉంటే మెయిన్ విలన్ ఏ మారిషస్లోనో దుబాయ్లోనో ఉంటాడు. మన జీవితాల్లోకి వచ్చిన మారిషస్ నుంచి వచ్చిన విలన్ పేరే సెల్ ఫోన్. ఆ దుబాయ్ విలన్ గురించి మరొక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.
మీరు చూస్తుంది నాలుగు మంచి మాటలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.